Hello friends, good morning. ఈరోజైతే పెద్ద వీడియోతో వచ్చేసాను, ట్వంటీ ఫోర్ మినిట్స్. ఇవైతే మొన్న పనస గింజలండి, పనసకాయ తెచ్చారు కదా, ఆ గింజలతోటి కర్రీ చేసుకోవచ్చు అనమాట. సో కుకింగ్ వీడియో అయితే కొంచెం ఫాస్ట్గానే పెట్టేశాను. పొద్దున్నే లేవగానే కొంచెం కూడా బద్ధకం లేకుండా ఇడ్లీ పిండి, అదేవిధంగా పెసరట్లు కూడా పిండి రుబ్బేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ కూడా అయిపోయిందండి. కర్రీ వండాలి. ఈ కర్రీ వచ్చేసి మెయిన్ ఆ గింజలతో వండుతాను అనమాట. సో తర్వాత ఈ పప్పు అంతా కడిగేసిన తర్వాత అది పప్పు రుబ్బేసాను కదా, సో దీనికి సంబంధించిన కడిగేసుకుని పక్కన పెట్టుకుంటే ఎండిపోకుండా ఉంటుంది. అయితే ఇంకా రెండు రోజుల వరకు అయితే పిండితో ప్రాబ్లం లేదండి. ఇడ్లీ పిండి రుబ్బేసాను. ఇంకొచ్చేసి పెసరట్లు ఈరోజు వేసాను కదా, రేపు ఏమైనా పిండి మిగిలితే కర్రీ చేస్తాను దాంతో. అంటే మామూలుగా పునుకులుగా వేసి కర్రీ చేస్తారు కదా, అలా చేస్తానన్నమాట. సో క్లీనింగ్ అయితే అయిపోయింది, సామాన్లు కూడా అన్నీ తోమేసుకున్నాను. ఇప్పుడైతే కర్రీ చేస్తున్నాను. నాకు అంతగా రాదు కానీ కొంతమంది చెప్పారనమాట తెలిసిన వాళ్ళు ఎలా చేయాలి ఏంటనేది. ఫస్ట్ ఆయిల్ వేసేసుకోవాలి. నిన్న వర్షం పడింది కదా, పిల్లలకి తినటానికి ఏమన్నా చేద్దామని చెప్పేసి పకోడీ చేశానండి. ఆ నూనె అనమాట. లైట్గా పకోడీలు అవి ఉన్నాయి కదా, పర్లేదు కర్రీయే కాబట్టి. ఇంకా ఉల్లిపాయలు సన్నగా తరిగేసిన ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత ముందైతే ఉప్పు వేస్తాను. ఉప్పు వేసేసి బాగా మగ్గపెట్టేస్తాను. మొత్తం కూడా వేసేసిన తర్వాత ఉల్లిపాయలు ఆయి ఆయిల్లో కొంచెం ఉప్పు వేసుకుని బాగా మగ్గబెట్టేసుకోవాలండి. తొందరగా మగ్గిపోతుంది. ఈరోజు అయితే ఫాస్ట్గానే అయిపోయినాయి పనులన్నీ. ఉప్పు వేసేసుకుని కలిపేసుకుని మగ్గబెట్టేస్తాను. ఇవన్నీ బాగా కలిపేసుకుని మూత పెట్టేస్తాను. బాగా మగ్గిపోతాయి. చిన్నగానే కట్ చేసాం కదా, దాంతో కట్టెలతోటి కట్ చేశాను. బాగా మగ్గిపోవాలి. ఒక పది నిమిషాలు వదిలేస్తానండి మూత పెట్టి. తర్వాత వచ్చేసరికి బాగానే మగ్గిపోయినాయి. కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మసాలా కర్రీలా చేస్తున్నాను అనమాట. పులుసు అవి కాదు, మసాలా కర్రీ టైపు. ఇది అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, గరం మసాలా, ధనియాల పౌడర్ అవన్నీ వేసుకోవచ్చు. కానీ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కొంచెం ఘాటుగానే ఉంటుందని ఇంకా వేరే ఏం వేయట్లేదు. ఎట్లా చికెను ఆ వాటిలో కూడా వేసుకుంటాం కదా. ఇలా బాగా ఫ్రై చేసేయాలి. ఇలా మొత్తం కూడా బాగా ఫ్రై అయిపోయి పచ్చివాసన అంతా పోయేంత వరకు ఉంచుకుని తర్వాత కారం వేసుకోవాలి. గింజల కూర ఇంకోవండి, గింజలన్నీ కూడా తీసేసి పొట్టు తీసేసి పెట్టాను. అంటే కొద్దిగా ఎండకు పెట్టాను, పొట్టు ఈజీగా వస్తుంది కదా, లేకపోతే స్మెల్ కింద ఉంటుందని చెప్పేసి. అయితే ఇది ఎండలోంచి తీసిన తర్వాత వర్షం పడిందండి, లేకపోతే పాడైపోను. ఇదంతా అయిపోయిన తర్వాత కొంచెం కారం వేసేసుకోవాలి.
కారం వేసుకుని బాగా కలిపేసుకోవాలి. అంతే, మూడు విజిల్స్ నాలుగు విజిల్స్ అంతే, ఇంకే అవసరం లేదు. మూడు నాలుగు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం వాటర్ వేసేసి నాలుగు విజిల్స్ వేయించేస్తా. బట్టలు కూడా పిండేసానండి పొద్దున్నే, వాషింగ్ మిషన్ వేసేసాను. పైకి వెళ్ళి ఆరేసి వచ్చేసరికి ఇది కూడా అయిపోతుంది. కొంచెం ఫాస్ట్గానే అయిపోతున్నాయి పనులు ఈరోజు అయితేని. ఫాస్ట్గా లేచాను అనమాట. సిక్స్కి మెలకు వచ్చింది, ఇంకా సిక్స్కే లేచాను. పెట్టుకోటు కుట్టానండి నిన్న ఇంట్లో, అదే మన కస్టమర్ ఇంట్లో ఉన్న క్లాత్ ఇస్తే పెట్టుకోటు కుట్టాను, చూపిస్తాను అది. ఈరోజు కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తాను. సో ఇలా మూత పెట్టేసుకుని ఒక నాలుగు విజిల్స్ వేయించేస్తే సరిపోతుంది. అంతలోపు పైన బట్టలు ఆరేసి వచ్చేసానండి. ఇదిగోండి ఆయిల్ అంతా పైకి తేలింది కదా, ఇంకా వాటర్ ఉన్నాయి వాటర్ ఉన్నాయి కదా, దగ్గరికి అయిపోయి ఇంకో మెత్తగా అయిపోయింది, బాగానే అయిపోయింది. ఉప్పు కూడా సరిపోయింది. ఇది అప్పటి వరకు కొద్దిగా లైట్గా ఉప్పు పడుతుంది. అంతలోపు ఇది అయిపోతూ ఉంటుంది. నేను పక్కన పెసరట్లు వేయాలి, పెసరట్లు కూడా వేసేస్తాను. అప్పుడు దాకా ఇది అవుతూ ఉంటుంది. పక్కన పెసరట్లు వేసేసుకుంటే తొందరగా ఫాస్ట్గా పని అయిపోతుంది. పెద్ద ప్రాసెస్ అండి పెసరట్లు అంటే, కానీ ఎందుకు ఈరోజు అంత ఏం అనిపించలేదు. మామూలుగా అయితే పెద్ద ప్రాసెస్గానే ఉంటుంది. మొత్తం కూడా వాటర్ అంతా పోయి మొత్తం ఆయిల్ అంతా బయటకు రావాలన్నమాట. ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు మనం ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. అంతలోపు ప్యానం కూడా వేడైపోయిందండి. ఫస్ట్ అట్ట అయితే వస్తుందని నాకైతే గ్యారంటీ లేదు, ఫస్ట్ది ఎప్పుడు రాదు, తర్వాత వస్తుంది. ఫస్ట్ అంత నీట్గా వేసాం కదా, ఏమి రాదు, తర్వాత మాత్రం వస్తుంది. కొంచెం ఆయిల్ వేసేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ఉల్లిపాయలు, అవి కూడా వేసేసాను. అంత ఇలా నీట్గా ఇలా నీట్గా పరిచేసుకుని ఇలా మొత్తం కూడా కొంచెం కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలి, తర్వాత తీయాలి. ఫస్ట్ అయితే రాలేదండి, ఆ రాంది కూడా నేనే తినాలి. రెండోది బాగానే వచ్చినాయి, ఇంకా అప్పటి నుంచి బాగానే వచ్చినాయి. చూడండి కలర్ మారుతూ ఉంది కదా, కొంచెం సేపటికి మొత్తం కూడా కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. కలర్ అంతా చేంజ్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి, లేకపోతే అది రాదు సరిగ్గా. ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి, కలర్ వస్తుంది. అప్పుడు చూడండి అసలు ఎంత తీసినా రాదనమాట, ప్యానానికి అతుకుపోయి ఉంది.
కొంచెం కొంచెం కలర్ మారుతుంది చూసారా. ఫస్ట్ దోశ కదా రాదు, లేకపోతే నూనె వేసి ఏదన్నా ఉల్లిపాయతోటి రుద్దాలి. చూడండి ఇబ్బంది అయిపోయింది చూసారా, బాగా అంటేసుకుంది ఫస్ట్ది కదా. సో దీన్ని తీసేసి పక్కన పెట్టేస్తాను, తర్వాత మంచిగా వేస్తాను. ఇది నేనే తినాలి, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, ఎవరు తినరు. దోశ దోశలాగే కావాలంటారు. సో కొంచెం ఆయిల్ వేసేసాను ఫస్ట్ అయితేని. ఇలా ఆయిల్ వేసేసుకుని తర్వాత కొంచెం చిన్నగా వేస్తాను, పెద్దగా వేస్తుంటే హీట్ సరిపోవట్లేదేమో, కొంచెం చిన్నగా వేస్తే సరిపోతుందేమో. కొంచెం ఉల్లిపాయలు, ఆయిల్ ఆయిల్ వేసేసేయండి. ఆయిల్ వేసేసుకుని తీసేయటమే, బాగా వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ది రాలేదు కదా, ఇంకా మిగతావన్నీ బాగానే వచ్చినాయండి. మంచిగా సన్నగా బాగా నీట్గా వచ్చినాయి. చట్నీ ఉంది, నిన్న చేశాను, ఎక్కువ చట్నీ చేసి పెట్టాను, చట్నీ ఉంది సరిపోతుంది. సో ఈ పనులన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు నిన్న కట్ చేశానండి ఒక పెట్టికోటు, అదేవిధంగా ప్యాంటు కూడా కట్ చేసి కుట్టాను, చూపిస్తానులే. ఇది వచ్చేసి వాళ్ళ ఇంట్లో ఉన్న క్లాత్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి మెజర్మెంట్ పెట్టుకోటు అనమాట. చాలా అంటే చాలా సింపుల్ తెలుసా, ఎంత సింపుల్గా ఉంటుందంటే. నేను వచ్చేసి సెవెంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నాను దీనికి. దీనికన్నా ఒక టూ టూ ఇంచెస్ అయితే ఎక్కువ పెట్టమన్నారు లూజు. నెక్ కూడా కిందకి దింపమన్నారు. అదేవిధంగా షోల్డర్ కూడా సన్నగా కావాలి, చంక డౌన్ కూడా ఎక్కువ దింపమన్నారనమాట. అంటే మొత్తం కూడా లూజ్గా రావాలని. సో ఇది యాక్చువల్గా అయితే ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసేద్దాము. ట్వంటీ వన్ ఉంది కదా, అంటే మనకి పదిన్నర కదా, మొత్తానికి పన్నెండు పన్నెండు పెట్టుకుంటే సరిపోతుందండి. టూ టూ ఇంచెస్ పెంచమన్నారు కాబట్టి పన్నెండు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. నెక్ కూడా కిందకి దింపేసుకుని చంక డౌన్ ఆరు వచ్చింది, ఏడు ఇంచులు పెడతాము. సో మనకి ఒక్క పెట్టుకోటు మాత్రం అయ్యేంత క్లాత్ అయితే ఉంది, ఇంకెక్కువ లేదు. ఇలా నీట్గా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని మళ్ళీ లెఫ్ట్ నుంచి రైట్కి, లేకపోతే రైట్ నుంచి లెఫ్ట్కి ఏదైనా సరే మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఇలా నీట్గా సదిరేసుకోండి. ఇలా నీట్గా సదిరేసుకుని చూసుకోవాలన్నమాట మనకి మెజర్మెంట్ కరెక్ట్గా వస్తుందా లేదా అని. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకుంటే మళ్ళీ హైట్ తక్కువ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మన దగ్గర ఉంది తక్కువ క్లాత్ అంటే టూ టూ మీటర్స్ అంత ఉంది కాబట్టి వీళ్ళకి పొడుగు కూడా కావాలి. అందుకని మీరు ఏం చేయాలంటే బ్లౌజ్కి ఎలాగైతే ఫోల్డ్ చేస్తారో సగానికి ఫోల్డ్ చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంది కదా, ఇప్పుడు ఏం చేయాలంటే లాస్ట్ది కూడా అంటే మనకి రైట్ సైడ్ ఉన్నది క్లాత్ కూడా ఇటువైపుకి ఫోల్డ్ చేసేసుకోండి. చేసేసుకుంటే మీకు ఏంటంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. హైటు ఎక్కువ తక్కువ ఏం రాదు. ఎక్కువ ఉంటే కట్ చేసుకోవచ్చు, కానీ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంటేనే వేస్ట్ అయిపోతుంది. చూడండి, దీన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసేస్తాను. అర్థమైంది కదా, సగానికి ఫోల్డ్ చేశాను కదా, మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కైనా రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కైనా ఇంకొక ఫోల్డింగ్ చేసుకుంటే ఒకేసారి మనకి ఫ్రంట్ బ్యాక్ సేమ్ హైట్తో కట్ అయిపోతాయి అనమాట. చూపిస్తాను చూడండి. ఇలా మళ్ళీ సగానికి ఫోల్డ్ చేశాను కదా, ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా ఇంకొక ఫోల్డింగ్ చేసుకుంటే ఆ ఫోల్డింగ్స్ అన్నీ కూడా మన వైపుకి వస్తాయి అన్నమాట. ఇలాగా చూడండి, ఇలా ఉండాలి. ఓకేనా, ఇలా నీట్గా. ఇప్పుడు దీన్ని మామూలుగా పెడదాము, కానీ దీనికన్నా ఎక్కువ చెస్ట్ కావాలి కదా. కట్స్ అవన్నీ కూడా మనం దీనంతే, హైట్ కూడా దీనంతనే. ఖర్చులు పోగా ఒక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా కట్ చేసుకోండి, ఎందుకంటే ఎక్కువ ఉన్నా కూడా మళ్ళీ పెట్టుకోటు డ్రెస్ కన్నా ఎక్కువ కనిపిస్తుంది. అయిపోయింది. ఇప్పుడు మనం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. నెక్ బ్రాడ్గా కావాలి, షోల్డర్ సన్నగా కావాలన్నమాట. చూడండి, ఇప్పుడు మార్కింగ్ వేస్తాను నేనైతేని. ఇక్కడ షోల్డర్ దగ్గర ఇక్కడ నీట్గా కట్ చేసేసుకోండి, అంటే హెచ్చు తగులు ఉన్నాయి కదా, బాగాలేదు. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ కట్ చేసేయండి. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా సదిరేసుకుని ఇప్పుడు మార్కింగ్ వేసుకుందాము. ఇక్కడ షోల్డర్కి కావాల్సిన ఖర్చు వదిలేయండి. చూడండి, ఫస్ట్ అయితే మనకి ఇలా పెట్టుకుంటున్నాం కదా, దీనికన్నా ఎక్కువ అన్నీ కావాలి కాబట్టి నెక్ డీప్ అనేది దించాను కిందకి. నెక్ డీప్ ఒకటే కిందకి దించాను. ఇప్పుడు నెక్ విడ్త్ అనేది మూడున్నర తీసుకుంటున్నాను. ఓకేనా, మూడున్నర మూడు ఇంచులు అలా తీసుకోవచ్చు అనమాట. మూడున్నర తీసుకుంటున్నాను నేను. ఖర్చు కోసం ఒక పావు ఇంచు. నెక్ అనేది రెండు ఇంచులు తీసుకుంటున్నాను, అంటే ఖర్చులతో కలిపి రెండు ఇంచులు అనమాట. డౌన్ వచ్చేసి ఏడు ఇంచులు తీసుకుంటున్నాను. అన్నీ పెద్దగా సైజు పెద్ద సైజు కావాలన్నారు అందుకుని, అది ఎప్పుడో పాతదంట. Seven inches. Chest వచ్చేసి నేనైతే దగ్గర దగ్గర పదకొండు ఇంచులు పన్నెండు ఇంచులు అలాగా పన్నెండు ఇంచులు తీసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఆటోమేటిక్గా పెద్ద సైజు వచ్చేస్తుంది. ఇలా స్ట్రెయిట్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కర్వ్ ఇచ్చేసేయండి, ఇంకెక్కువ ఆలోచించక్కర్లేదు దీని గురించి. ఓన్లీ షోల్డర్ చిన్నగా కావాలి, ఎందుకంటే మళ్ళీ బయటకు కనిపిస్తుంది పెట్టుకోటు. నెక్ అనేది కొంచెం రౌండ్గా ఇస్తే మనకి నెక్ కూడా కనిపించదు, కొంచెం డీప్ కూడా కావాలి నెక్. తర్వాత వచ్చేసి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కట్ ఎంతవరకు ఉందో అంతవరకు పెట్టేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. టక్కు పెట్టేసుకోండి కట్స్ దగ్గర, అక్కడికి ఎండ్ అయిపోవాలన్నమాట. సో అయిపోయింది కదా ఇది కూడా. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపించేస్తాను. సో ఇలా ఉంటుంది. మనం నెక్ చంక దగ్గర కూడా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలన్నమాట. ముక్క అతికేమంటే బాగా లావ్ అయిపోతుంది. ఇది వచ్చేసి దలసరిగా ఉంది కదా అందుకుని చూడండి టూ టూ ఇంచెస్ పెంచేసాం కదా. బయట ఫుల్గా వర్షం వస్తుందండి, మీ సైడ్ వచ్చిందో లేదో మరి, వచ్చే ఉంటుంది. మొత్తం హైదరాబాద్ అంతా వర్షం అనంట. చూడండి ఫుల్గా ఇంకా దంచి కొడుతుందన్నమాట. ఇంకా స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్ళిపోతే మన షోల్డర్ ఫస్ట్ వచ్చేసి జాయిన్ చేసుకోండి. వన్ సైడ్ షోల్డరే జాయిన్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఫోల్డ్ చేయడానికి ఇంకో సైడ్ ఓపెన్ ఉండాలి కదా, అందుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇలాగా చూడండి, ఇలాగా. తర్వాత వచ్చేసి షోల్డర్ జాయిన్ చేసుకోండి.
అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్ దగ్గర కూడా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. మళ్ళీ ముక్క కావాలంటే అతుక్కోవచ్చు, కానీ సపరేట్గా మనకి మెడపట్టి ఎలాగ జాయిన్ చేస్తాం మెడపట్టికి అలా చేయొచ్చు, కానీ లావ్ అయిపోతుంది అనమాట. ఆల్రెడీ క్లాత్ లావుగానే ఉంది కదా, మళ్ళీ ఇంకా లావ్ అయిపోతుంది. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకొకటి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా మొత్తం కూడా. నెక్కకి అయిపోయింది, ఒక చంక అయిపోయింది, ఇంకో రెండు చంక కూడా అలాగే. ఇప్పుడు జాయిన్ చేసేసుకోండి. మనం ఎక్కడికైతే మార్కింగ్ వేసుకుని టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ వేసుకున్న దగ్గర నుంచి మనం స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. కట్టు వరకు కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నేనైతే మూడు స్టిచ్చెస్ వేస్తున్నాను, వాళ్ళ అవసరమైతే ఇప్పుకుంటారని చెప్పేసి. కట్టు వరకు వచ్చేసిన తర్వాత రఫ్ ఇచ్చేసుకొని మళ్ళీ ట్రిప్ వేసుకొని మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుందాము. ఇక్కడ అయిపోయింది. రెండోది కూడా అంతే, రఫ్ ఇచ్చేసాను. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని కట్ట వరకు ఇలాగా రఫ్ ఇచ్చేసి ఇంకో స్టిచ్ వేయండి. ఇలా నీట్గా మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేయటం. అలాగా మూడు వేసుకుంటే వాళ్ళు ఇప్పుకుంటారు అవసరమైతే. సో అయిపోయిందండి. ఇప్పుడు కట్స్ కింద బాటమ్ ఫోల్డింగ్ అనమాట. ఇక సైడ్ కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో కట్స్ దగ్గరికి వచ్చేసరికి క్రాస్గా కట్ చేసేసుకోవాలి. తర్వాత మనకి కట్స్ దగ్గర నుంచి కింద బాటమ్ ఉంటుంది కదా, అక్కడి నుంచి అనమాట. అక్కడి నుంచి ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా కరెంట్ పోయిందండి చూసారా, అంటే పవర్ లేకపోతే మనకి మిషన్ నడవదు కదా. తర్వాత వచ్చిన తర్వాత స్టార్ట్ చేశాను. ఇలాగ ఫోల్డింగ్ దగ్గర నుంచి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా కట్ అనమాట, కింద నుంచి రావాలి. ఇక్కడ కూడా అంతే.
ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగ ఇక్కడ కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మళ్ళీ ఇటువైపుకి ఇలాగా మళ్ళీ ఇటు ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. అంతే, రఫ్ ఇచ్చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు కూడా అంతే ఈజీగా కుట్టేసుకోండి. చూడండి ఎంత ఈజీగా ఉందో. తర్వాత వచ్చేసి నిన్న చెప్పాను కదా ఒక బ్లౌజు కట్ చేసి కుట్టానని చెప్పేసి, అదేనండి ఇది. అయితే నేను షార్ట్లో పెట్టానమాట, సైడ్కి మనకి అతుకు పడుతుందని. ఆ అతుకు ఎక్కడ వస్తుందా అని చాలామంది డౌట్ వచ్చింది, కానీ చంక దగ్గర వచ్చింది అతుకు. నాకు తెలుసు చంక దగ్గరే వస్తుందని, ఎందుకంటే ఇది వచ్చేసి పెద్ద సైజు బ్లౌజు, మనకి పీస్ వచ్చేసి చిన్నగా వచ్చింది. సో నార్మల్ పాదంతోనే పైపింగ్ వేసేసాను. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. మీరు మన ఛానల్ని ఒకసారి అయితే స్టిచ్చింగ్ ఛానల్ చూడండి, మీకే తెలుస్తుంది. ఈజీగా నేర్చేసుకోవచ్చు టైలరింగ్ అనేది. ఇంట్రెస్ట్ కూడా మీకు బాగా పెరుగుతుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చేసిందో పైపింగ్ అనేది, ఎంత సన్నగా వచ్చింది చూసారా, నీట్ ఫినిషింగ్. చూడండి, చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి. తర్వాత వచ్చేసి ఎక్కడ కూడా ఒక ముడత కూడా రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇక్కడ లైట్గా సైడ్కి వచ్చింది అంతే. తర్వాత ప్యాంటు హైట్ పెంచమని చెప్పారండి, దానికోసం నేను పడాలి ఇప్పుడు తిప్పలు. ఇప్పుడు కింద పెంచకూడదు, మొత్తానికి ఫార్టీ వన్ రావాలి. ఏం చేయాలంటే నడుము దగ్గర కట్ చేసేసి నేనైతే ఒక హాఫ్ మీటర్ అయితే సేమ్ క్లాత్ తీసుకొచ్చాను. ఫార్టీ వన్కి ఎక్కడ వస్తుందో అక్కడ చూసుకుని మనం దానికి జాయిన్ చేసేయాలన్నమాట. జాయిన్ చేసేసి ఎలాస్టిక్ వేసేయాలంతే. సో నేను ఆల్రెడీ ప్యాంట్ స్టిచ్చింగ్ చూపించాను కదా మీకు, అదే మెథడ్ ఇది కూడా అని. ఇంక దీనికోసం మళ్ళీ స్పెషల్గా వీడియో అవసరం లేదండి. చూడండి ఇంతవరకు వచ్చింది నాకు. దీని ఏంటంటే పైన పట్టి అనేది కట్ చేసేసుకుని జాయిన్ చేస్తాను అనమాట. కిస్తా పాట అనేది కిందకి దిగుతుంది. సో వాళ్ళకి ఒప్పుకుంటే ఇంక ఇలాంటివి ఇంకా చాలా ప్యాంట్లు ఉన్నాయంట. నేనైతే ఒకటి కుట్టి చూపిస్తాను, నచ్చితే ఇంకా వేరే కుట్టించుకోండి అని చెప్పాను. సో ఒక ఫస్ట్ అయితే ఇలా కట్ చేసేస్తున్నాం కదా, దీనికి జాయింట్ వేయాలన్నమాట. పైన, కింద వేయకూడదు, పైన వేయాలి ఇలాగా.
ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కట్ చేసుకుని ఆ పీసు పైన జాయిన్ చేసేసుకుని ఆవిడ మళ్ళీ ఎలాస్టిక్ వేయాలన్నమాట. కట్ చేసాను కదా, జిప్ ఉంది, జిప్పు కూడా నేనైతే జాయిన్ చేసేస్తాను. ఇప్పుడు దీనిపైన క్లాత్ పెట్టేసి కుట్టేసేయాలి. ఎంత వచ్చింది చూసుకోవాలి. ఖచ్చితంగా హాఫ్ మీటర్ పట్టిందండి నాకు, ఇంకేం మిగలేదు క్లాత్, ఎందుకంటే నడానికి సరిపోవాలి కదా. అదేవిధంగా హైట్ కూడా దగ్గర దగ్గర టెన్ ఇంచెస్ అనమాట హైట్ కూడా. ఇంకా నాకు పావు మీటర్ వాళ్ళు ఇవ్వనని చెప్పారు, హాఫ్ మీటర్ తీసుకోమన్నారు. హాఫ్ మీటర్ ఎక్కువైపోతుందేమో అనుకున్నాను కానీ కరెక్ట్గా సరిపోయింది హాఫ్ మీటర్. ఇలాగ జాయింట్లు వేసేసుకుని చుట్టూరు కుట్టేసుకుంటామే అన్నీ. ఇలాంటి పనులు ఏంటంటే చూడడానికి చిన్నగానే ఉంటాయి కానీ టైం ఎక్కువ పడుతుందండి బాగానే. దీన్ని కూడా స్టిచ్ చేసేసి ఎలాస్టిక్ అయితే వేశాను. సో నిన్నైతే ఒక బ్లౌజు ఇంకో ఇవి చిన్న చిన్న ఆల్టరేషన్స్ అలా స్లోగా చేసుకున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.